యూనివర్సల్ స్టార్ prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే RajaSaab. RajaSaab చిత్రానికి సంబంధించిన గ్లింప్సిప్ ఈరోజు విడుదలైనటువంటి సందర్భంగా ఆ గ్లింప్సిప్ ఎలా ఉందనేది మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. ఆయనతో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్ కృష్ణ.
కల్కి మూవీ తరువాత ప్రభాస్ గారి చిత్రం రాబోతుంది Rajasaab. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతుంది. ఈరోజు ఈ చిత్రానికి సంబంధించినటువంటి గ్లింప్సిప్ రిలీజ్ అయిన సందర్భంగా ఏంటి గ్లింప్సిప్ ఎలా ఉంది?
ఎస్, సో 45 సెకండ్లు పాటు మనకి ఒక చిన్న చమక్ అంటారు చూడు, అలా చూపించే ప్రయత్నం చేశారు అసలు. అంటే RajaSaab ఎలా ఉంటాడు ఏంటి అనేది మనకి జనవరిలో చూసుకుంటే ఈ సంవత్సరం సంక్రాంతికి RajaSaab సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ ఒకటి రిలీజ్ చేశారు. అందులో లుంగి కట్టుకొని ఒక మాస్ లుక్లో కనిపించాడు. మారుతి అనేటప్పటికీ మనకు తెలుసు. సో తను తీసినటువంటి ఇదివరకు సినిమాలు ఏవైతే ఉండేవో అతని బలం అంతా కూడా కామెడీ. ప్రభాస్ లాంటి ఒక యాక్షన్ స్టార్ని అతను కామెడీగా చూపించబోతున్నాడా అనే ఒక సందేహాలు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తూ ఫ్యాన్స్ చాలా అల్లరి చేశారు, మనకు తెలుసు. సో మారుతిని పట్టుకొని ట్రోల్ చేశారు.
కానీ దీంట్లో క్లారిటీ ఇచ్చారుగా.
చేయొద్దు చేయొద్దు, ప్రభాస్కి సోషల్ మీడియా ద్వారా ఎందుకు మారుతి డైరెక్షన్లో చేస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నించారు. కానీ ప్రభాస్ ఒక హామీ ఇచ్చాడు. సో సినిమా చాలా బాగా ఉండబోతా ఉంది, లేకపోతే నేను చేయను కదా, సో ఒక మంచి సబ్జెక్ట్ నాకు వినిపించాడు మారుతి అని చెప్పేసి ప్రభాస్ చెప్పడం.
ఏంటి హారర్ కమ్ రొమాంటిక్ జోనర్లో రాబోతుందా సినిమా?
ఇప్పుడు అవును, సో దాంట్లో ఇచ్చారు మనకి horror romantic comedy, it is time for horror romantic comedy అన్నారు. సో అంటే ప్రభాస్ని ఇప్పుడు దాకా మనం చూస్తూ వచ్చినటువంటి విధానం కొంతకాలంగా, అంటే బాహుబలి తర్వాత తన ఇమేజ్ ఏ స్థాయికి వెళ్ళిపోయిందో మనం చూసాం. అలాంటి నేపథ్యంలో వచ్చినటువంటి రాధేశ్యామ్ అనే ఒక లవ్ స్టోరీ ఎలా జనాలను తిరస్కరించారో మనం చూసాం.
అవును.
సో ఆ సందేహాలు ఉన్నాయి. మరి the Rajasaab అలాగే ఉండబోతోందా? ప్రభాస్ ఏంటి హారర్ రొమాంటిక్ కామెడీ ఏమిటి? హారర్ అనేటప్పటికీ అది వేరే ఇది కదా, అసలు ఆ జానర్ వేరే, దాంట్లో పెద్ద పెద్ద స్టార్లు చేయరు అనేది ఇప్పుడు దాకా మనకుంది.
అవును.
కాకపోతే దీన్ని ఇదివరకు ఒక హీరో బ్రేక్ చేశాడు, అతి పెద్ద star, South India super star అంటే రజనీకాంత్ చంద్రముఖి అనే సినిమాతోటి. సో ఒక పెద్ద స్టార్ అలాంటి, అది కూడా హారర్ తెలుసు కదా మనకి, హారర్ రొమాంటిక్ డ్రామా అది.
అవును.
సో అలాంటి సినిమాని తీసి అది ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు.
మేబీ ఇప్పుడు అలాంటి ఆ కోవలో ఈ సినిమా రాబోతుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు, ఆశించాలి మనం.
ఓకే.
సో అందులో చూస్తే తను ఒక బైక్ మీద రావటం, ఆగిన తర్వాత ఒక ఏదైతే తన చేతిలో ఉన్న బొకే ఏదో ఉందో ఆ బొకేలో తోటి తనకు తానే అద్దంలో చూసుకుంటూ ఆ దిష్టి తీసుకోవటం.
దిష్టి తీసుకోవడం,
అక్కడ చూస్తే మనకి ఇంకోటి గమనించాల్సిన విషయం, ఆ బైక్ మిర్రర్ ఉంది కదా, తను దిగిన తర్వాత ఆటోమేటిక్గా దానంతట అదే ఆ మిర్రర్ కూడా తిరిగింది
ఆ మిర్రర్ కూడా తిరిగి అంటే బుజ్జిలాగా, కల్కి సినిమాలో బుజ్జిలాగా.
అదే. సో అలాంటి ఒక అది చూస్తే అదొక క్యూట్నెస్ అనమాట. అంటే అద్దం కూడా అతని అందానికి దాసోహం అన్నట్టుగా అటు తిరిగింది అన్నట్టుగా మనం చూపించాడు అక్కడ. సో అందుగురించి అది తీసి ఆ అద్దంలో తను తాను దిష్టి తీసుకోవడం పూలతోటి. సో ఇది అంటే ఆ RajaSaab క్యారెక్టరైజేషన్ని ఆ సినిమా ఆ చిన్న గ్లిమ్స్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశాడు. సో రకరకాల కథలు ప్రచారంలోకి వస్తూ ఉన్నాయి. ఒక లవ్ స్టోరీ, దాంతో ఒక నెగిటివ్ ఫోర్స్ ఏదో వచ్చి వాళ్ళ అతన్ని చెడగొడుతుంది అన్నట్టు ఐఎండిబిలో వీటిలో ఒక అంటే ఎవరో అప్లోడ్ చేసింది చూస్తే దాన్ని మారుతి ఇప్పుడు దాకా ఈ ప్లాట్ నాకు కూడా తెలియదే, కానీ నేను కనుక ఇప్పుడు మరి నా ప్లాట్ కనుక దాంట్లో పెడితే రివీల్ చేస్తే యాక్సెప్ట్ చేస్తుందా ఐఎండిబి అని అప్పుడు అతను పెట్టడం ఇదంతా జరిగింది. సో ఏదేమైనా ఈ సినిమా సంబంధించి ఇప్పుడు ఈ గ్లిమ్స్లో మిగతా క్యాస్టింగ్ ఎవరు అనేది ఏది రివీల్ చేయాలి, కానీ సినిమా ఎప్పుడు వస్తుందో రివీల్ చేశారు. సో వచ్చే సంవత్సరం 2025 ఏప్రిల్ 10 రోజు థర్స్డే, గురువారం.
ఓకే.
సో ఆ రోజు అంటే వేసవి కానుకగా, మనకి వేసవి అంటే అందరూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీ అందరూ ఆబాల గోపాలం అంతా కూడా ఆ టైం సినిమా చూసే కాలం అది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సమ్మర్ స్పెషల్గా ఆ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలి. మరి ప్రభాస్ ప్రస్తుతం ఆ రొమాంటిక్ కామెడీ వర్కౌట్ అవుతుందా, అందులో కూడా హారర్ ఎలిమెంట్, ఈ సందేహాలు ఉన్నాయి. హీరోయిన్ పేర్లు ఇప్పుడు దాకా వాళ్ళు అఫీషియల్ కూడా చేయలే, కాకపోతే మాళవిక మోహన్ పేరు వినిపించింది, అలాగే నిధి అగర్వాల్ పేరు వినిపించింది.
ఓకే.
మోర్ ఓవర్ ఇందులో బాలీవుడ్ స్టార్ యాక్టర్ అయినటువంటి సంజయ్ దత్ సో విలన్గా ఈ సినిమాలో చేస్తున్నాడు అనేది ఇదివరకే బయటకు వచ్చింది.
విలన్గా చేస్తున్నాడు.
KGF 2లో సంజయ్ దత్ మనం చూసాం విలన్గా. సో ఇప్పుడు మరోసారి మన తెలుగు సినిమాలో ఆయన ఫస్ట్ టైం ఒక విలన్ రోల్లో కనిపించబోతున్నారు సంజయ్ దత్. మరి ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళిద్దరూ అంటే ప్రభాస్ సంజయ్ దత్ ఇద్దరిద్దరు కూడా ఆజానుబాహులే మనకు తెలుసు. సో ఇద్దరు కూడా ఢీకొంటే రానా ప్రభాస్ కాంబినేషన్ ఎలా ఉందో మనం చూసాం. సో ఇద్దరు కూడా హైట్ పర్సనాలిటీస్. ఇప్పుడు అది సంజయ్ దత్ కూడా. సో బాహుబలి 2లో ఎలా అయితే మంచి ప్రతినాయకుడు దొరికాడో ప్రభాస్కి, ఇప్పుడు ఈ సినిమాలో కూడా అలాంటి ప్రతినాయకుడు దొరికాడు. కానీ మరి ఆ జానర్ చూస్తేనేమో హారర్ రొమాంటిక్ కామెడీ అంటున్నారు. మరి అలాంటి రొమాంటిక్ కామెడీలో ఆ గ్లిమ్స్లో హీరోయిన్ రివీల్ చేయడం మాత్రం కొంచెం బాధ కలిగించింది.
ఇంతకీ అసలు ఈ RajaSaabలో ఎవరు హీరోయిన్?
అదే నిధి అగర్వాల్, మాళవిక మోహనను, ఇంకా రిద్ధి కుమార్ అని చెప్పేసి ఇంకొక అమ్మాయి పేరు కూడా వినిపిస్తూ ఉంది. సో ముగ్గురు హీరోయిన్ పేర్లు వినపడుతున్నాయి. ముగ్గురు ఉంటారా, ఇద్దరు ఉంటారా? ఇద్దరైతే ఖచ్చితంగా ఉంటారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. So people media factory, so TG Vishwaprasad, Vivek Kuchibhotla ఆధ్వర్యంలో నడిచే ఒక ప్రస్తుతం తెలుగు చిత్రసీమలోని అగ్ర నిర్మాణ సంస్థల్లో అది కూడా ఇప్పుడు ఒకటిగా పేరు తెచ్చుకుంది. వరుసగా సినిమాలు తీసుకొని సంవత్సరానికి 2-3 సినిమాలు చేస్తున్నారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ రాజాసాబ్ని వచ్చే సంవత్సరం వేసవి కానుకగా మనం ముందుకు తీసుకువస్తున్నారు. ఖచ్చితంగా అంటే ఇప్పుడు ప్రజెంట్ తను ఏవైతే సినిమాలు చేస్తున్నాడో, కల్కి అనేది ఒక futuristic science fiction cinema. So అంతకుముందు ఫుల్ యాక్షన్ మోడ్లో సలార్లో కనిపించాడు. ఇప్పుడు ఈ రెండింటికి పూర్తి భిన్నమైనటువంటి ఇంకొక జానర్లో మనకు రాబోతున్నాడు. మనకు తెలుసు మిస్టర్ పర్ఫెక్ట్, డార్లింగ్ ఆ టైంలో ప్రభాస్ ఆ రెండు సినిమాలు కూడా బాగా ఆడాయి. సో ఆ ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసి, బట్ ఇప్పుడు అతను మీరు అన్నట్టు యూనివర్సల్ స్టార్ కదా, యూనివర్సల్
అంటే యూనివర్సల్ స్టార్గా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభాస్ సరసన నటించేటువంటి హీరోయిన్కి కూడా అంతే గుర్తింపు ఉండాలి.
అవును.
ఈ నేపథ్యంలోనే బాలీవుడ్ హీరోయిన్స్ని ఎవరినైనా ఈ సినిమాలో పెట్టే అవకాశం ఉందా మెయిన్ లీడ్కి అంటే ఏం చెప్తారు?
ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే మనకి నిధి అగర్వాల్ రీసెంట్గా మనకు తెలుసు. సో పవన్ కళ్యాణ్ సరసన సో హరిహర వీరమల్లులో హీరోయిన్ ఆమె. సో ఆమె మళ్ళీ ఏ సినిమాలో కనిపిస్తుందంటే ఈ సినిమాలో ఆమె పేరు వినిపిస్తూ ఉంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాతోటి హీరోయిన్గా అమ్మాయి ఎంత పేరు తెచ్చుకుందో మనకు తెలుసు. సో ఆ తర్వాత మాళవిక మోహన్, సో ఆమె కేయు మోహన్ సుప్రసిద్ధ సినిమాటోగ్రాఫర్ కూతురు ఆమె. సో కేరళ, సో ఆ అమ్మాయి పేరు వినిపిస్తూ ఉంది. సో అఫీషియల్గా ఇప్పుడు ఈ గ్లిమ్స్లో అయితే వాళ్ళ పేర్లు అయితే చెప్పలేదు, కానీ వీళ్ళిద్దరూ ఉన్నారు అని చెప్పేసి మనకు అందుతున్న సమాచారం. రిద్ధి కుమార్ కూడా ఉంటే మూడో హీరోయిన్ కూడా ఉన్నట్టు అనమాట. సో వీళ్ళ
ఏంటి ప్రభాస్ ఫ్యాన్స్కి ఈ గ్లిమ్స్ మరి నచ్చే అవకాశం ఉందంటారు?
గ్లిమ్స్ వరకు ఓకే, అంటే అతని లుక్స్ చూశారు కదా, మనకు తనకు తానే దిష్టి తీసుకున్నట్టుగా ఉండటం, మంచి రొమాంటిక్ మూడ్లోనే ఉన్నాడు మనోడు. సో దాని తగ్గట్టుగా వాళ్ళు వేసినటువంటి ఆ క్యాప్షన్ ఏదైతే పెట్టారో, it is time for horror romantic comedy అని. మరి ఇలా అతని రొమాంటిక్ స్టోరీలో ఏం హారర్ వస్తుందో,
ఎటువంటి మలుపులు తిరగబోతుందో అది.
ఇదివరకు తను ఒక సినిమా చేశాడు మనకు తెలుసు, హారర్ కామెడీ ప్రేమ కథా చిత్రం. సో తను అంటే యాక్చువల్గా డైరెక్టర్ పేరు వేరే ఉంది కానీ బట్ ఎక్కువగా అతనే వెనక ఉండి నడిపించాడని చెప్తారు. సో ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అది మనకు తెలుసు. సో ఇప్పుడు దీనికి రొమాంటిక్ కామెడీ మిక్స్ చేసి హారర్ మూవీ అతను మన ముందుకు ప్రజెంట్ చేయబోతున్నాడు. ప్రభాస్ అందులో మనకు చూపించబోతున్నాడు. అతను ఏం చేస్తాడు, అతని అతను చేసే రొమాన్స్లో ఉండేటువంటి ఆ హారర్ ఏదైతే ఉందో అది మనకి వినోదాన్ని పంచుతుందని చెప్పేసి ఆ జానర్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. సో the Raja Saab అనే టైటిల్ ఏదైతే ఉందో, అంటే ఇదివరకు ఫస్ట్ యాక్చువల్గా రాజా డీలక్స్ అనే పేరు వినిపించింది. ఒక సినిమా థియేటర్ ఉంటుంది రాజా డీలక్స్, దాని చుట్టూ నడుస్తుంది అనేది అప్పట్లో వినిపించినటువంటి ఒక రూమరు. సో తర్వాత మార్చేశారు దాన్ని the రాజా సాబ్గా మార్చారు. సో కాబట్టి
ఏంటి సాబ్ అనే పేరు?
అంటే మా అతని క్యారెక్టరైజేషన్ని మామూలుగా సాబ్ అని ఎవరు అంటాం, ఒక పెద్ద ఉంటే సో అతను ఏదైనా సరే చేయగలుగుతాడు, లేదంటే ఒక పెద్ద గౌరవప్రదమైనటువంటి వ్యక్తిని పట్టుకుని మనం సాబ్ అంటాం.
ఎగ్జాక్ట్లీ.
సో the Raja Saab అంటే ఆ క్యారెక్టరైజేషన్ అంత పవర్ఫుల్గా కూడా అనుకోవచ్చు మనం. So అందరినీ కూడా సో అట్లా నిలబెట్టే క్యారెక్టరు ఒక సాబ్ లాగా, ఒక రాజులాగా.
okay.
సో టైటిల్లోనే రాజా ఉన్నాడుగా. సో కాబట్టి ఖచ్చితంగా ఒక కొత్త సినిమా మారుతి నుంచి, అంటే భయపడాల్సిన పని లేదు. మారుతి డైరెక్షన్ ఏంటి, ప్రభాస్ ఆయన డైరెక్షన్లో చేయటం ఏంటి, ఎందుకంటే ఆయన ఎప్పుడు దాకా ఈ రేంజ్ స్టార్ని ఇంతవరకు డైరెక్ట్ చేయలేదు. అంతకుముందు ఒక సీనియర్ స్టార్ అయినటువంటి వెంకటేష్ని బంగారు బాబు, అది బంగారు బాబేనా, బంగారు బాబు అనుకుంటా, బంగారం అని వస్తుంది కదా,
చెప్తా ఉన్నాను సార్.
బాబు బంగారం.
బాబు బంగారం, ఎస్.
సో బాబు బంగారం అనే సినిమా అతను తీశాడు. సో అది పక్క పెడితే ఇప్పుడు ఇలాంటి పెద్ద స్టార్ తోటి చేయటం అయితే ఇదే ఫస్ట్ టైం తనకి. సో ఎలా తను ప్రభాస్ని స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాడు, అలాగే ప్రభాస్ అభిమానులతో పాటు అందరు ఆడియన్స్ని ఎలా తనని మెప్పించగలుగుతాడు అనేది ఇప్పుడు ఒక క్వశ్చను.
మెప్పించగలుగుతాడు.
సో ఆ క్వశ్చన్కి ఆన్సర్ మాత్రం మనం వచ్చే సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ వరకు వెయిట్ చేయాలి.
Okay sir, thank you so much.
Thank you.